Birthday to you. Advance happy birthday కన్నా. హ్యాపీ బర్త్డే టు ఏమైంటుంది చెప్పు. ఓయ్, గెస్ చేయి.
ఏంటంట?
ఏమనుకుంటున్నావు? గెస్ చేయి. రవి, ఏమనుకుంటున్నావు?
ఫోనే. ఏంది అది?
జరుగు నాన్న దక్ష, జరుగురా.
ఫోనేనా?
చూసి చెప్పినావు. డాడీకి డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పు డాడీకి.
ఏంది అది?
జాగ్రత్త. హ్యాపీ బర్త్డే డాడీ అనాలా. ఏం కొంచెం నీట్గా
ఏంది మా అమ్మ ఏందో చేసింది.
Happy birthday. Nothing is possible possible.
Thank you. ఎప్పుడు వేరే మొబైల్.
న్యూ మోడల్ కొత్తగా లాంచ్ అయింది.
ఎట్లుంది?
బాగుంది,
నచ్చిందా?
నచ్చింది, నచ్చింది, బాగుంది.
కలర్?
చూడమ్మా, నాకు సర్ప్రైజ్ ఇచ్చింది మీ అమ్మ.
కానీ టూ డేస్ ముందే ఇచ్చేసిన. నువ్వు లేనప్పుడు వస్తే ఇంట్లో పెట్టేసి దాచిపెట్టి ఇద్దాం అనుకున్నా, కానీ నువ్వు ఉన్నప్పుడు వచ్చి ఇది ఫోన్ చూద్దాం. అరే,
No, no, no.
Back side back side పెడదా. నెక్స్ట్ డాడీకి హ్యాపీ బర్త్డే ఎప్పుడు డాడీకి ఇచ్చి.